ఎక్కడి నుంచి సార్ మీరు రావటం?
ఆంధ్ర నుంచి.
ఆంధ్ర నుంచి. సెకండ్ అమ్మాయి జ్యోతి కదా, తనకు ఎక్కడ చేశారు? అబ్బాయిది ఎక్కడ? అల్లుడు గారిది ఊరు?
విజయవాడ. అక్కడ ప్రేమించుకున్నారు.
అంటే మా దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉండే అంటే, ఇది చూడొచ్చు మీరు ఈ ఫోటో. తను వచ్చింది విజయవాడలో అని చెప్పింది. విజయవాడ నుంచి సఖీ సెంటర్ ఉంటారు కదా లేడీస్ వాళ్ళు, వీళ్ళు తీసుకొచ్చారు తనని. ఎప్పుడు two thousand nineteen September twenty third.
నాన్న నీ పేరు?
జ్యోతి.
జ్యోతి. మీది ఎ- ఎక్కడ? మీది ఏ ఊరు?
తెలీదు.
తెలియదా? నీ పేరు జ్యోతినా? అమ్మ పేరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
అప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా వచ్చింది తను బయటికి?
పాపకి మైండ్ సరిగా లేకపోవడం, నాకు యాక్సిడెంట్ అయ్యి నేను కోమాలోకి వెళ్ళటం.
వాళ్ళ ఆయన ప్రేమించుకునేటప్పుడే వాళ్ళిద్దరూ గొడవ పడతా ఉండేవాళ్ళు. రెండో బాబుని తుప్పలో పెట్టేసేసినట్టుగా ఏ చీమలు పట్టేసేసి అలాగే అలాగని చెప్పేసి చైనా
అబ్బో.
చేయను.
ఆ దేశం అమ్మేసుకున్నాడంట. ఒక్కొక్కసారి ఫోన్ చేసి అమ్మ అమ్మ అని అరిసేది, ఫోన్ కట్ అయిపోయేది.
హలో, ఆ, ఇక్కడే ఉన్నా.